మెదక్ జిల్లా టేక్మాల్ మండలం బొడ్మట్పల్లిలో శ్రీ వీరభద్ర ఆలయంలో అర్ధరాత్రి హుండీ ధ్వంసం చేసి గర్భగుడి తలుపు పలగొట్టి అమ్మవారి మంగళసూత్రం, ముక్కు పుడకను దొంగిలించారు. గుడిలోని సీసీ కెమెరాలో చోరీ దృశ్యాలు రికార్డయ్యాయి. చోరీకి ముగ్గురు గుర్తుతెలియని దుండగులు పాల్పడ్డారు.
ఇట్లా పట్టుకున్న ఖచ్చితంగా కనిపించకుండా.
కొంచెం ఫేస్ వచ్చింది. ఇక్కడ వచ్చింది ఫేస్ 252.
సైడ్కి వెళ్ళి పోతుంది.
సహిత వీరభద్ర స్వామి యొక్క బోనట్పల్లి గ్రామం యొక్క దేవస్థానం యొక్క చైర్మన్, నా పేరు బసవరాజు గారు. మరి మా గుడి యొక్క గత 23వ తారీఖు నాడు, గత వారం 23వ తారీఖు నాడు గుళ్ళో దొంగతనం జరిగింది. కానీ ఆ గల్లను పలగొట్టారు, కానీ వాళ్ళకి రాలేదు. ఆ గోద్రేజ్ రాకుండా వాళ్ళ రాలేదు. కానీ ఒక గంట సేపు తిప్పలు పడ్డారు, రాలేదు. 11 గంటల సమయంలో రాత్రి వెళ్ళిపోయారు. మళ్ళా నిన్నటి రాత్రి వచ్చేసి మళ్ళా గల్లను మళ్ళీ కొట్టడానికి ప్రయత్నం చేసి రాలేదు. మళ్ళా ఆ ఏదైతే గ్రిల్ ఉందో భద్రక వీరభద్రుంది, ఆ గ్రిల్ కూడా ఓపెన్ చేసి అందులో నుంచి దూరి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇద్దరు అందులోకి దూరి వీరభద్రుని యొక్క కండ్లు, మీసాలు, వెండి అన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ అదేవిధంగా భద్రకాళి గుడికి పోయి తాళం మళ్ళీ కొట్టేసి అమ్మవారి బంగారు పుస్తే, వెండి కళ్ళు, వెండి ముక్కుపోగు, వెండి బొట్టు ఇంచుమించు సుమారుగా 15,000 రూపాయల సామాన్లు తీసుకెళ్ళిపోయారు. మరి పోలీసు వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు ఫోన్ చేస్తే వాళ్ళను పంపించారు. వాళ్ళు కూడా సిటీ ఫుటేజ్ తీసుకున్నారు, చూసారు. అంతా చూసిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మేము గుడి ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాము. మరి దయచేసి.